Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఏంటి ప్లాస్టిక్ ఐటమ్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇది నేను ఇప్పుడు కొన్నది కాదండి, చాలా రోజుల ముందే కొన్నాను, అస్సలు వాడలేదు. ఈ మధ్యనైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అసలు కొనట్లేదు, వాడట్లేదు కూడా. ముందువే అప్పుడప్పుడు కొన్ని మాత్రమే వాడుతున్నాను. ముందు కొన్నవి కొత్తగా ఉన్నవన్నీ తీసాను, ముందు ఎక్కడో పెట్టేసి దాచిపెట్టినవి ఇప్పుడు బయటికి తీసాను అనమాట. ఇలా ముందు నాకు నచ్చినవన్నీ కొనేసేదాన్ని. డీమార్ట్కి వెళ్ళినా ఇంకెక్కడ ఏ షాపింగ్ చేసినా ప్లాస్టిక్ ఐటమ్స్ అంటే ఇంటికి కావాల్సిన వస్తువులు ఇంకా కిచెన్ వేర్ ఐటమ్స్ అన్నీ కొనేదాన్ని. ఇప్పుడైతే కొంచెం తగ్గించేసాను. అంటే ప్లాస్టిక్ అయితే అసలు కొనట్లేదు. బాటిల్స్ అలాంటివి కూడా చాలా కొనేసి ఉంచాను. చూడ్డానికి బాగుంటే చాలు చాలా కొనేసేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడైతే అస్సలు నేను కొనట్లేదు. ఇవైతే గిఫ్ట్గా ఇచ్చినవి నాకు, ఎవరో బర్త్డే ఫంక్షన్కి ఊర్లో ఇచ్చినవి. ఇవి కూడా వాడటం లేదు, జస్ట్ షోకేస్లో షోపీస్లా పెడుతున్నాను అవి. ఇవి కూడా తీసాను. ఏదైనా వాడాలన్నా అందులో ఇంకా వాటర్ పోసుకోవడం, ఇంకా జ్యూసు అలాంటివి తాగడమైనా ఎందుకని జస్ట్ షోపీస్లా యూస్ చేస్తున్నాను. ఆ బాక్స్ ఐటమ్ అయితే ఏదైనా జ్యువెలరీకి వాడదామని తీసాను బయటికి. ఈ బాటిల్స్ అయితే వాటర్ బాటిల్స్ చాలా బాగున్నాయి, కానీ ప్లాస్టిక్ కదా అని ఎక్కువ వాడను, అలాగే ఉంచేసాను. ఎవరైనా వచ్చినప్పుడు ఎమర్జెన్సీగా వాటర్ వేసి ఇవ్వడానికి, ఇలా తీసుకెళ్ళడానికి, క్యారీ చేయడానికి, వన్స్ యూజ్ చేయడానికి బాగానే ఉంటాయి కదా అని అలాగే ఉంచేసాను. చూసిన వల్ల కలర్ బాగున్నా కొంచెం దాని మోడల్ బాగున్నా కొనేసేదాన్ని. డీమార్ట్లో చాలా హెవీ షాపింగ్ చేసేదాన్ని ఇంతకుముందు. ఒక 1 ఇయర్ నుంచి కొంచెం తగ్గించాను నేను ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా. అంటే ప్లేట్స్ ఇలాంటివి కూడా అస్సలు వాడలేదు. ఈ ప్లేట్స్ అయితే జస్ట్ ఊరికే పెట్టుకున్నాను. ఇలాంటివి చాలా సెట్సే ఉన్నాయి. ఇంకా చాలా అంటే పెద్ద పెద్ద బాక్సుల్లో వేసి ఉంచాను, అట్ట బాక్సుల్లో. అవి కూడా ఒకసారి తీయాలి. ఇది కూడా చిన్న గిఫ్ట్ అనమాట. దీంట్లో ఏం వేసి పెట్టాలో అర్థం కాక పక్కన ఉంచేసాను. అలాగే షేడ్ అయిపోతున్నాయి కలర్స్ కూడా. ఈ హాట్ బాక్స్ అనేది మనకి గిఫ్ట్గా వచ్చింది, ఇంతకు ముందు కూడా చూపించాను. ఇది వాడలేదు అస్సలు, అలాగే ఉంచేయడం వల్ల దుమ్ము పట్టిపోతున్నాయని నేను తీసి ఉంచాను. ఇప్పుడు వాడటానికి తీసాను అనమాట. ఇలా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, చాలా ఐటమ్స్ ఇలాగా ఉండిపోయాయి. ఈ కప్స్ అయితే స్టీల్వే, ఇవి కూడా బర్త్డే ఫంక్షన్కి వచ్చినవి, చాలా బాగున్నాయి కదా. టీ కాఫీలు తాగుతాం కానీ ఇందులో పోసుకొని ఎక్కువ తాగడం అలాంటివి చెయ్యను నేను. ఎప్పుడైనా ఒకసారి అంటే వీక్లీ 4-5 టైమ్స్ అలా తాగుతూ ఉంటాను. బట్ ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేస్తే బాగుంటుందని పక్కకు ఉంచేసాను. అన్నీ ఇలా కవర్స్లో ఉంటే అలాగే షో పీస్లా పెట్టేస్తాను. ఇవి కూడా ప్యాన్ ఇంకా చిన్న కడాయి లాంటిది కొన్నాను. డీమార్ట్లో కొన్నవి ఇవి. ముచ్చటగా ఉన్నాయని తీసుకున్నాను, కానీ ఒక్కసారి ఒక్కటి మాత్రం వాడాను, ఇంకోటి అసలు వాడలేదు. పోపు పెట్టుకునే అలా బాగానే ఉంటాయి, చిన్నపిల్లలకి ఏమైనా ఆడుకోవడానికి బాగుంటాయి కదా, అలాంటివి మాత్రం తీసుకోవట్లేదు ఈ మధ్యన. ముందైతే చాలా తీసుకొని వేస్ట్ చేసేసాను రండి మనీ అంతా. ఇది కూడా నాకు గిఫ్ట్గా వచ్చింది. ఇది ఇత్తడిది అనుకుంటాను, ఏంటో మరి వెయిట్లెస్గానే ఉంది, బాగుంది. ఇందులో వాటర్ అలా తీసుకొని పెట్టుకోవడం, స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని పైనుంచి కిందకి తీసి పెట్టేశాను. ఈ సమ్మర్లో యూస్ అవుతుందేమో అని తీసి ఉంచాను అనమాట. ఇలాంటివన్నీ వాడకపోతే మాత్రం పోతాయి. మొన్న వీడియోలో కూడా అదేగా చెప్పాను, నాలా వాడకుండా పక్కన ఉంచేస్తే మాత్రం కొన్ని ఐటమ్స్ అయితే పాడైపోతున్నాయి. అందుకని కొన్ని తీసేసి వాడేద్దాము. ప్లాస్టిక్ అయితే వాడకుండా ఉండడం మంచిది, అవసరమైనప్పుడు వాడేసి పడేయడం మంచిది, కొనకపోవడం అయితే మంచిది ప్లాస్టిక్ ఐటమ్స్. అదే అనుకున్నాను నేనైతే. ఇంకెవరిష్టం వాళ్ళది కాబట్టి అందరికీ చెప్పట్లేదు, అలా వాళ్ళ వాళ్ళ ఇష్టం ప్రకారం వాడతారు. ఈ ట్రే కూడా చాలా డేస్ నుంచే ఉందండి నా దగ్గర, కొత్తది అలాగే ఉంచేసాను, అసలు వాడలేదు. టీ కాఫీ ఇచ్చేంత జనాలు ఎప్పుడో ఒకసారి వస్తుంటే అప్పటికి ఇది బయట ఉండదు, ఎప్పుడో అలా ఉంచేస్తాను కదా, అందుకని ఇలా పెట్టుకొని చూస్తున్నాను ఎలా ఉంటుందో ఇలా ఇస్తే అని. మన సొంత బంధువులు, మన సొంత బంధువులు కాదు, సొంత వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి దానిలో మర్యాదలు చేయము. ఎవరైనా కొంచెం దూరం నుంచి ఉన్న వాళ్ళు, తక్కువ వచ్చే వాళ్ళకి ఇలా ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అంతే. మన వాళ్ళకైతే మనం ఇంట్లో వాళ్ళలాగే చూస్తాం కదా, నార్మల్గా చూస్తాము. అందుకని ఇది ఎక్కువ వాడట్లేదు నేనైతే. Thank you so much. అంతేనండి ఈ video. Thank you so much చూసిన వాళ్ళందరికీ. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you so much.